తెచ్చవలసిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతూ నమస్కారం. జై హింద్. ముందుగా అందరికీ వైకుంఠ ఏకాదశి పర్వదినాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, గత సంవత్సరం జనవరిలో ఏయు గ్రౌండ్స్లో జీవీఎల్ పేరు మహాసంక్రాంతి వేడుకల పేరుతో, సంబరాల పేరుతో చాలా ఘనంగా ఇక్కడ నిర్వహించడం జరిగింది. దాదాపు లక్షల సంఖ్యలో విశాఖ వాసులు, చుట్టుపక్కల జిల్లా, ఉత్తరాంధ్ర జిల్లా వాసులు అనేక మంది వచ్చి ఈ మహాసంక్రాంతి సంబరాల్లో పాల్గొని చాలా ఒక మంచి ఫీడ్బ్యాక్ ఇవ్వటం జరిగింది. ఒక చక్కటి పల్లె వాతావరణం ఇక్కడ మనం నిర్మించి అందులో సంప్రదాయాల్ని, జానపద కళల్ని వాటన్నిటినీ ఇక్కడ ప్రజెంట్ చేయటమే కాకుండా భోగి పండ్ల వేడుకని అత్యద్భుతంగా బహుశా దశాబ్దాల తర్వాత అటువంటి వేడుక ఇక్కడ చూశామని చాలామంది చెప్పారు. అలాగే భోగి మంటలు, ఇలా అన్ని అంతే. అదే కాకుండా కవుల సన్మానం, కళాకారుల సన్మానం, పేరుగాంచిన అనేక మంది ప్రముఖ మరి వ్యక్తులు, తారలు, అనేక మంది ప్రజాప్రతినిధులు వచ్చి ఈ వేడుక, ఈ ఈ వేదిక ఒక చాలా ఒక గొప్ప ఒక పండుగ వాతావరణంలో సంక్రాంతి పండుగ ఇక్కడే అత్యద్భుతంగా జరిగింది అన్నట్టు చాలా దేదీప్యమానంగా జరిగే విధంగా తెలియజేస్తున్నా. సో దీనికి అందరూ రావాలని, సంక్రాంతి మహాసంక్రాంతి వేడుకలకి ఇక్కడ మేము నిర్మించినటువంటి ఈ వేదికే ప్రధాన వేదిక అవనుందని, అవ్వాలని కోరుతూ అందులో అనేక పోటీలు కూడా నిర్వహిస్తున్నాం. సంక్రాంతి అంటే ముగ్గులు, సంక్రాంతి అంటే కోలాటాలు, సంక్రాంతి అంటే అనేక ఫోక్ పర్ఫార్మెన్సెస్, అవన్నీ ఇక్కడ ఉండబోతున్నాయి. ముగ్గుల పోటీలు.